మ్యామ్, ఏ హోటల్లో చెప్పలేదు.
బాబు, ఈ దరిద్రపు కొట్టు హోటల్స్ కాకుండా పూర్ పీపుల్కి షెల్టర్స్ లాంటివి ఏమైనా ఉంటాయా?
ఇది మిలాన్ మ్యామ్, అలాంటివేం ఉండవు.
దగ్గరలో ఏదైనా రైల్వే స్టేషన్ ఉంటే డ్రాప్ చేసామ్మా.
రైల్వే స్టేషన్ ఎందుకు మ్యామ్?
ఏముంది, లగేజ్ క్లోక్ రూమ్లో పడేసి వెయిటింగ్ హాల్లో పడుకోవచ్చు. మనమేనా రోజంతా ఉంటామేంటి, అడ్జస్ట్ అయిపోతాం. ఏమే పింకీ?
Correct madam.
ఏంటి కరెక్ట్? కుదరదు మేడం, ఎకానమీలో వచ్చాను నేను, అడ్జస్ట్ అవ్వలేను.
రే, కృష్ణానగర్లో సింగిల్ రూమ్లో పది మందితో పంది కుక్కలో పడుకుంటావు. ఇక్కడేంటి ఇష్యూ?
ఇంత డబ్బు పిచ్చి చూడకూడదండి.
డబ్బు పిచ్చి కాదురా, దాకముఖం ఎదవా. అవసరం.
మీ ప్రాబ్లం నాకు అర్థమైందండి. మా ఫ్రెండ్ ఒకడు ఇక్కడ హోమ్ స్టే రన్ చేస్తున్నాడు. నేను అక్కడే ఉంటున్నాను. మీకు అబ్జెక్షన్ లేకపోతే మీరు కూడా అక్కడే ఉండొచ్చు.
పర్ రూమ్ ఎంత చార్జ్ చేస్తారు బాబు?
Very reasonable ma'am, with breakfast and dinner two hundred euros.
మాకంత బడ్జెట్ లేదమ్మా. పైగా నాన్నగారి కీమో సంగతి నీకు తెలుసు కదా.
తెలుసండి, నేనేదో ఒకటి చేస్తాను.
నువ్వు చేస్తానన్నావంటే చేసేస్తావు, నిన్ను చూస్తేనే అర్థమవుతుంది.
మా నాన్నగారు ఒకసారి గొప్ప మాట చెప్పారండి.
ఎవరేం చెప్పినా నమ్మేమనా?
కాలికి ముళ్ళు గుచ్చుకుంటే ముళ్ళు తీసేయచ్చు, కానీ కంటికి గుచ్చుకుంటే కన్నే తీసేయాలి.
వీళ్ళ నాన్న ఇతనికి నోటుకొచ్చిన మాటలన్నీ చెప్పి దేశం మీద వదిలేశాడు. ఏమైపోతాడో ఏంటో.
అప్పాజీ, వీళ్ళు తెలుగు వాళ్ళు, సినిమా వాళ్ళు.
హలో అండి.
ఫైవ్ డేస్ స్టే కావాలంటే తీసుకొచ్చాను.
పేమెంట్ చెప్పు.
వాళ్ళ ఫాదర్కి ఏదో హెల్త్ ప్రాబ్లం అంట, ఇచ్చింది తీసుకుని బ్యాలెన్స్ నా అకౌంట్లో వేసుకో.
నువ్వు ఒకడవే, నాన్న పేరు చెప్తే చాలు అన్నీ నెత్తి మీద వేసుకుంటావు.
మా ఇద్దరికి నాన్న పిచ్చి
కాదు, డబ్బు పిచ్చి.
వీటికి ఇచ్చిన సెడిషన్ అయిపోయినట్టుంది.
ఏంటా సౌండ్? ఎవరి కిలో?
ఎవరు లేరండి.
ఎవరు లేకపోవడం ఏంటి? అంత సౌండ్ వస్తుంటే చూస్తాను ఉండండి. ఎవడీడు? యాంటీ సోషల్ ఎలిమెంటా?
మోసం చేసినోడు ఎవడైనా నా దృష్టిలో యాంటీ సోషల్ ఎలిమెంటే.
ఇంతకీ వీడు చేసిన మోసం ఏంటి బాబు?
పాత బ్యాటరీ కొత్త స్టిక్కర్ వేసి ఇచ్చేశాడు. నేను ఏదైనా భరిస్తాను, కానీ మోసాన్ని భరించలేను సమీర గారు.
ఏదో బ్యాటరీ తిప్పి కొడితే పదివేలు ఉంటుంది. ఇక్కడ యాభై ఏసి లక్షలు ఎత్తేసి వాళ్ళు ఉన్నారు.
అప్పాజీ, వీళ్ళ పైకి తీసుకెళ్ళు, వీటి సంగతి నేను చూసుకుంటాను.
మేడం పదనాడు బాబా నాడిపోతాడా?
అది బెటర్.
మేడం మేడం అదేమి సూసైడ్ పాయింట్ కాదండి.
ఆవిడ చేసుకోదు, కంగారు పడకండి.
జాగ్రత్త, నువ్వు పదం.
ఓకే.
ఇన్నింటిలో కొట్టేశారు
బిగ్ బాస్ హౌస్లో ఈ సెటప్ ఏంటి? ఇప్పుడు అన్ని చంపేస్తాడా ఏంటి?
అబ్బే, ఆ రిలేజ్ ఎవరు ఉంచుకుని వదిలేస్తాడండి.
రియలైజ్ అవ్వకపోతే?
ఆ టార్చర్కి రిలీజ్ అవ్వకపోవడం లాంటివి ఉండవండి.
మేడం. అతన్ని చూస్తుంటే శంకర్ సినిమాలో హీరోని చూసి చెడిపోయినోడ్లా ఉన్నాడు. మీరేవో రాజమౌళి సినిమాలో విలన్లా కోరాల మీద కోరాలు చేసుకుంటూ పోతున్నారు. ఆ బేస్మెంట్ ట్రిప్ మీకు కూడా ఉంటుందేమో చూసుకోండి.
మిలాన్లో అపరిచితుల్లా తిరుగుతున్నాడు. అయినా ఇంత చిన్న మోసానికి అంత పెద్ద పనిష్మెంటా?
సైజ్ చిన్నదైనా పెద్దదైనా చీటింగ్ is sin, అదో పాపం. ఇండియా అప్పుల్లో రెండో స్థానంలో ఉండటానికి కారణం, తప్పుల్లో ఐదో స్థానంలో ఉండటానికి కారణం, నేను ఇక్కడ ఉండడానికి కారణం.
మోసం, మోసం, మోసమే.
ఏంటది?
మా నాన్న ఒకడు మోసం చేసి రెండు లక్షలు దొబ్బేసి ఇటలీ వచ్చేసాడు. వాడిని వెతుక్కుంటూ ఇక్కడికి వచ్చాను.
రెండు లక్షల కోసం ఇంత దూరం వచ్చారా?
ఏ చెప్పాను కదా, మోసం చేసిన వాడిని అంతం చేయడానికి ఎంత డిస్టెన్స్ అయినా వెళ్తాను.
మేము లోపలికి వెళ్తాం.
వెళ్ళండి.
ఆహా, ఇన్ని ఐటమ్సా? మిలాన్ వచ్చినట్లేదు, భీమవరం రాజుల పెళ్లికి వచ్చినట్టుంది. ఆ ఫోకెడ్డ తోపుల చేతులు వాడు.
అప్పాజీ, అమ్మాయి చూడరా ఎంత అందంగా తింటుందో.
అందంగా తింటున్నట్లేదు, అయిపోద్దేమో తింటున్నట్టుంది.
ఏం లేదురా, అమ్మాయి కనెక్ట్ అయ్యాను. టైం ఫ్రేమ్ తక్కువ, ఐదు రోజులే ఉంది. గట్టిగా ట్రై చేస్తే పని అయిపోద్దని ఈ ఖర్చు అంతా నా అకౌంట్లో వేసుకుంటున్నాను.
బొక్క అయిపోతామేమో అనిపిస్తుంది.
నాకెందుకో పని అయిపోద్దని పాజిటివ్ ఫీలింగ్ వచ్చింది మరి. ఫుడ్ ఎలా ఉందండి?
చాలా బాగుందండి. కాకపోతే చికెన్లోనే కొంచెం బోన్స్ ఎక్కువగా ఉన్నాయి.
సారీ అండి, నెక్స్ట్ టైం రిపీట్ అవ్వదు. మర్చిపోయాను, రవీంద్ర రెడ్డి నా బాగా క్లోజ్.
ఆడెవడు?
రవీంద్ర రెడ్డి తెలీదా? All India Balayya fans association president, నా చెడ్డీ దోస్తు.
ఓహో,
వాడికి నేను ఎంత చెప్తే అంత, వాడు బాలయ్యకి ఎంత చెప్తే అంత, బసవతారకంలో బాలయ్య ఎంత చెప్తే అంత.
ఇప్పుడు నాకెందుకు ఇదంతా?
మీ నాన్నగారు క్యాన్సర్ కదా. ఓహో అంటారేంటండి?
ఓహో, ఆహా అని ఎలా అంటావండి, క్యాన్సర్ కదా.
ఓ కరెక్టే. ఇప్పుడే రెడ్డితో మాట్లాడాను. నాన్నగారిని అక్కడ తీసుకెళ్తే కీమో ఫ్రీగా చేస్తారు. మీరు కీమో గురించి టెన్షన్ పడకండి. కొంచెం కీమో ట్రై చేయని చెప్తాను.
రేపు మార్నింగ్ షాపింగ్కి వెళ్ళాలి, నేను ఇంక వెళ్ళి పడుకుంటాను. Good night.
Good night.
రే సాయి, తొందర పడుకో. రే సాయి, మళ్ళీ ఈ కొత్తోడెవడు?
వస్తూనే ఉంటారు.
ఆడినందుకు అలా కొట్టాడు?
నిన్న చికెన్లో బోన్స్ ఎక్కువ ఉన్నాయన్నారు కదా, రాత్రి వెళ్ళి వేసుకొచ్చాడు. అప్పటి నుంచి కొడుతూనే ఉన్నాడు.
ఇతను ఇక్కడున్నాడు కాబట్టి సరిపోయింది. అదే ఇండియాలో ఉంటే గంటకో మర్డర్ చేసేవాడు. ఇతనితో చాలా కష్టం Appaji. Now it is cheating is a common thing.
Cheating common? Cheating is a dangerous disease. వాడు అలాంటి చికెన్ అమ్మటం వల్ల మీ నాన్న క్యాన్సర్ వచ్చింది.
మిలాన్లో చికెన్కి మా నాన్నగారి క్యాన్సర్కి సంబంధం ఏంటి?
సంబంధం ఏంటా? ఎక్స్పైర్ అయిపోయిన చికెన్ తింటే డైజెషన్ అవ్వదు. దానివల్ల ఒంట్లో ఫంగస్ ఫామ్ అవుద్ది, అది వైరస్ కలిపి అవుద్ది, బ్యాక్టీరియాకి బేస్ అవుద్ది, దానివల్ల లివర్ డ్యామేజ్ అవుద్ది, అల్సర్స్ పుడతాయి, కన్నీగా క్యాన్సర్లా మారతాయి. ఇప్పుడు చెప్పు, మీ నాన్న క్యాన్సర్కి చికెన్కి సంబంధం ఉందా లేదా?
లేదు, ఎందుకంటే మా నాన్న వెజిటేరియన్, ఆయన ఎప్పుడూ చికెన్ తినలేదు.
యాక్చువల్గా రాకూడదే, మరి ఎందుకు వచ్చిందో?
అందుకే షాపింగ్కి వెళ్దాం పద. అబ్బా సాయిరామ్, నైంటీ పర్సెంట్ షాపింగ్ అయిపోయిందిరా.
ఫైవ్ పర్సెంట్ కూడా ఖర్చు అవ్వలేదండి. ఈ లెక్కను చూస్తే మన ప్రాఫిట్ ఫిఫ్టీకి తగ్గదు.
మనకంటావేంట్రా, ముందు పని నేర్చుకో. కష్టే ఫలి అంటే తెలుసా?
ఎందుకు తెలీదండి, మేము కష్టపడితే మీరు మింగేస్తారు.
ఎప్పుడు ఎత వేడుపే.
ఆ సర్లేండి, ఆ అపరిచితుడు చిన్న చిన్న మోసాలకే చలరగిపోతున్నాడు. మీరు చేసే భారీ స్కామ్ల గురించి తెలిస్తే బేస్మెంట్తో కూడా సరిపెట్టాడేమో.
నువ్వన్నది కరెక్టేరా. అర్జెంటుగా అక్కడి నుంచి దుకాణం సర్దేయాలి.
నీకు వందేళ్ళు.
ఏంటండి ఇంత ఫాస్టా? లేడీ షాపింగ్ అంటే చాలా టైం పడుతుంది అనుకున్నాను, అప్పుడే వచ్చారు.
ఇక్కడ ప్రయారిటీస్ వేరు.
అరే మేడం ఫోన్ మర్చిపోయిందే. వాళ్ళ డాడీ లిఫ్ట్ చేయకపోతే టెన్షన్ పడతారేమో. హలో,
ఎవరే నువ్వు? మా పాప ఎక్కడా?
నేను క్యాబ్ డ్రైవర్ని సార్. మేడం ఫోన్ మర్చిపోయారు. మీరేం టెన్షన్ పడకండి సార్, నేను బాలయ్య బాబుని లైన్లో పెట్టేశాను.
బాలయ్య బాబా దేనికి?
మీ క్యాన్సర్ ట్రీట్మెంట్ కోసం సార్.
నా నా క్యాన్సరా?
అవును సార్.
ఈ విషయం నా కూతురు చెప్పిందా? నా కూతురికి డబ్బు పిచ్చి, దానికోసం ఎన్ని అబద్ధాలైనా ఆడుతుంది. దాన్ని నమ్మావో నీకేముందో నాకు తెలియదు కానీ అది మొత్తం అమ్ముకోవాల్సి వస్తుంది. జాగ్రత్త.
అయ్యో బాబోయ్, ఇంత మోసమా?
మ్యామ్ ఫైవ్ యూరోస్ ఉంది, ఫిఫ్టీ చేసేద్దామా?
ఫైవ్ హండ్రెడ్ చెయ్యి.
ఇంతకీ ట్రావెల్ గోపి సంగతి ఏంటి?
ఏముంటుంది?
ఏముందంటారేంటండి, కాటారెడ్డి క్యాబ్ అకామిడేషన్ ఇప్పించాడు. మీ కమర్షియల్ కళ్ళకి కనిపించిందో లేదో గానీ అతనికి మీ మీద ఇంట్రెస్ట్ ఉంది.
నీలాంటి దేడి దిమాగ్ గాడే క్యాచ్ చేసినప్పుడు నేను క్యాచ్ చేయలేనంట్రా? దాన్నే నేను క్యాష్ చేసుకుంటున్నాను, అర్థమైందా?
ఏమో, నాకైతే మీ కప్పులు చూడడానికి బాగుంటుంది అనిపిస్తుంది అంతే.
ఇలాంటి వాడిని పెళ్లి చేసుకుంటే హోటల్లో కప్పులు కడుక్కోవాలి.
True ma'am.
అరే, ఎవడో రెండు లక్షలు ఎగ్గొట్టాడని పది లక్షలు ఖర్చు పెట్టుకుని ఇక్కడికి వచ్చాడంటే వాడికి ఫైనాన్షియల్ డిసిప్లిన్ లేదు, ఒక విషన్ లేదు, సర్వైవల్ స్కిల్స్ లేవు.
మీనింగ్లెస్. అస్సలు లేదు, లేవు.
ఇలాంటి వాడిని చేసుకుంటే మణికొండలో మర్రి చెట్టు కింద ఇడ్లీ బండి పెట్టుకోవాలి.
మోసం, పచ్చి మోసం ఇది. రోడ్డు మీద రెండు వందలకి మూడు వందలకి వేసుకొచ్చి సున్నాలు కలిపేస్తారా?
అంటే సున్నాకి వాల్యూ లేదు కదా.
సున్నాకి లేదు, కానీ మీరు చేసే మోసానికి ఉంది వాల్యూ. మీలాంటి వాళ్ళ వల్లే సినిమా బడ్జెట్లు పెరిగిపోతున్నాయి. ప్రొడ్యూసర్ల భారాన్ని డిస్ట్రిబ్యూటర్ల మీద, వాళ్ళే ఎగ్జిబిటర్ల మీద, వాళ్ళే జనాల మీద వేసేస్తున్నారు. జనం ఆ దెబ్బకి తట్టుకోలేక ఓటీటీలకు షిఫ్ట్ అయిపోతున్నారు.
అవును,
మీ దెబ్బకి పెద్ద పెద్ద ప్రొడ్యూసర్లు సినిమాలు తీయాలంటేనే బెదిరిపోతున్నారు. ఈ తరం పోకూరి బాబురావు గారు ఎక్కడా? అట్లూరి పూర్ణచంద్రరావు గారు ఎక్కడా?
ఫిలిం నగర్లో ఉన్నారు సార్.
ఉండటానికి ఉన్నారా? సినిమాలు తీస్తున్నారా? అది చెప్పు నాకు.
లేదండి.
ప్రొడ్యూసర్ అంటే తండ్రి లాంటోడు, అలాంటోడి క్యాన్సర్లా పట్టారు. చివరికి కన్న తండ్రి కూడా క్యాన్సర్ అని చెప్పి నన్నే మోసం చేస్తావు రాస్కెల్. పదండి బేస్మెంట్కి. రేపటి లాక్కొచ్చి అందరినీ.
అయ్యా మొత్తం అందరినీ ఈడ్చుకొచ్చాను.
మోసం మోసం అని రెచ్చిపోతున్నా, నువ్వు చేస్తున్నది మోసం కాదా? నన్ను ఇంప్రెస్ చేసి పడేయడానికి క్యాబ్లో కన్సెషన్ ఇచ్చావు, అది మోసం కాదా? నెలకి యాభై వేలు సంపాదించలేవు, ట్రిప్కి యాభై లక్షలు సంపాదించి నన్ను పెళ్లి చేసుకుని సెటిల్ అయిపోదామని ఏదో ప్లాన్. అసలు సినిమాలు మెగా బ్లాక్ బస్టర్ ఇండస్ట్రీ హిట్లు ఎలా అవుతాయో తెలుసా?
అంటే రైటర్స్, డైరెక్టర్స్, ప్రొడ్యూసర్.
బొక్కేం కాదు, మేం హీరో హీరోయిన్స్ కి గ్లామరస్ గా కాస్ట్యూమ్స్ డిజైన్ చేయడం వల్ల మాసెస్ అట్రాక్ట్ అయి థియేటర్కి వస్తున్నారు. రేసాయి, లగేజ్ మొత్తం ప్యాక్ చేయి, వెళ్ళిపోదాం.
మ్యామ్, okay ma'am.
మరి పేమెంట్?
ఏంటి పేమెంట్? ఏంటి పేమెంట్? మా ఇద్దరి మీద రేప్ అటెంప్ట్ చేసి జ్యువెలరీ దొబ్బేశావని నీ మీద కేసు పెడతాం. పోలీసులకు ఒక్క ఫోన్ చేసి నువ్వు బేస్మెంట్లో చేస్తున్న హరాస్మెంట్ గురించి చెప్తే నిన్ను లోపలేసి మక్కెలు ఇరగదీస్తారు. లోకల్ పోలీసు వాళ్ళ దెబ్బకి గుడ్లు తేలేసి క్యాబ్ తోలుకోవడానికి కూడా పనికి రాకుండా ఫుడ్కి లాటరీ కొడతావు. ఏ మొత్తం ప్యాక్ చేసేయండి.
మ్యామ్ మ్యామ్ మీరు అక్కడే ఉండండి, సరి చేసుకొని వచ్చేస్తాం. సత్యమే, ఇంకేం చూస్తున్నాం?
చూడు,
వాట్
కొట్టారు, తీసుకున్నాం. రేపు మాకు టైం వస్తుంది, మేము కొడతాం.
తొక్కొస్తుంది టైం.
రాదు మేడం.
కొంచెం డల్ అయినట్టున్నావు గోపి.
డల్లని కాదురా, దాని కాన్ఫిడెన్స్కి కొంచెం కళ్ళు తిరిగినట్టు అనిపించింది. Little giddiness.
అది జీజికిల్దని ముందే చెప్పానా?
చెప్పావు.
ఆ పింకీ, ఆ యాక్సెసరీస్ అవి మాక్సిమం తక్కువలోనే తీసుకో, అర్థమైందా?
Okay ma'am.
Madam, duplicates పీనట్స్కి దొరుకుతున్నాయి కదా, ఆడెవడో చెప్పాడని ఇంత దూరం రావడం అవసరమా?
ఇది మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్, అందులో సగానికే వస్తాయి.
అబ్బా, మీ ఆశకి అంతే ఉండదు.
ఏడుసావులే, ఏడుపు కొట్టేదా.
వీళ్ళెవరు? ఇంకా ఆ శాఖలోనే ఉన్నాడు. పేమెంట్ ఒకటి ప్రాబ్లం.
పందులా మేపం. ఎన్ని మాటలందరూ అప్పాచేది. చాలా డేంజరస్ పీపుల్ రాళ్ళు.
నేను చెప్పాను కదా.
చెప్పేవాళ్ళరా.
కాస్ట్యూమ్ సాయి గారు ఫోన్ చేస్తున్నాడు ఏంట్రా?
ఏ బట్టల సంచి మర్చిపోయి అంటాడు.
ఇంకా వాడేసుకుందామనే, ఇలా ఫోన్ ఎత్తితేనే పాపం.
పైకి తేలలేదు కానీ బాగా పెట్టేసుకున్నావు.
తీ తీ ఫోన్ తీ.
ఈడేంటి రెండుసార్లు ఫోన్ చేస్తున్నాడు?
ఏ ఏంటి మళ్ళీ తగులుకుంటావు ఏంటి?
చిచి నేనా ఎలా కనపడుతున్నాను రా? అప్పాచి తలనొప్పిగా ఉంది, కొంచెం టీ తీసురా.
స్ట్రాంగ్గా పెట్టుకొస్తాను.
Hello.
Hello sir,
ఏంటమ్మా, డబ్బులు నా అకౌంట్కి రిటర్న్ చేసేసావు? కాస్ట్యూమ్స్ కొనలేదా?
పర్చేసింగ్ అంతా అయిపోయింది సార్. మోసం చేయడం ఎంత పెద్ద తప్పో తెలుసుకున్నాను. అందుకే మిగిలిన అమౌంట్ మీ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసేసాను. మిమ్మల్ని టెన్షన్ పెట్టినందుకు సారీ సార్.